హాయ్ అండి అందరికీ. ఈ వేసవకాలం వచ్చింది అంటే తాటి ముంజలు ఎక్కడున్నాయా అని చూస్తాను నేనైతే. ఎక్కడున్నా సరే కంపల్సరీగా తీసుకొచ్చుకుంటా.
ఈ వేసవి కాలంలో ఇదొక మంచి ఫ్రూటు.
అసలైతే మేము చిన్నపిల్లలప్పుడు అసలు ముంజులు కొనేవాళ్ళమే కాదు, ఎవరొకరు కోసి ఇచ్చేవాళ్ళు. చక్కగా తినుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. చిన్నప్పుడంటే చిన్నప్పుడే కాదు, మేము పెద్దవాళ్ళం అయ్యాక కూడా, మ్యారేజ్ అయ్యాక కూడా చాలా రోజుల వరకు కోయించేవాళ్ళు నాన్న. చిన్నప్పుడైతే తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే తాతయ్య కూడా చాలా కాయలు కోయించి రెడీగా ఉంచేవాళ్ళు. ఆ ముంజికాయల చుట్టూరు కూర్చొని అందరం కలిసి తినేవాళ్ళం. ఏదేమైనా జరిగిపోయిన రోజులే బాగుండేవి. మీరు కూడా మీ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అలాగే ముంజులు తినేవాళ్ళ? ఆ తీపి జ్ఞాపకాలు మీకు కూడా గుర్తున్నాయా? ఈ వేసవికాలంలో తాటి ముంజలు తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. ఇంకా ఈ తాటి ముంజుల్లో vitamin A, vitamin B, vitamin C కూడా ఉంటుంది.
ఈ వేసవకాలం మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ తింటూ ఉండండి.
కదిలే కలల సరిగమలే పాటలో మాధురి, కలిసినవి కోయిలలెన్నో.